పార్టీ నాయకులు, కూటమి నాయకులు నడవలేరు, మేము అనుకుంటే ఏదైనా చేయగలమని చెప్పి మాట్లాడినందుకు నేను ఇక్కడ ఎక్కడైతే మాట్లాడారో అక్కడే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెబుతున్నా. ఇప్పుడు నా రెండు కాళ్ళ మీద మా కార్యకర్తలు ఇంకో విషయం చెప్పాలి, ఇది నేను ఎవరిని పిలవలేదు, ఇంకా తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం కదలి రాలేదు. కేవలం ఈరోజు ఒక ఓపెనింగ్ అంటే ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు ఊరికి ఇక్కడికి వస్తే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నడవలేరు అన్న వాళ్ళకి నడిచి చూపించి ఇక్కడ ఉన్న సోమప్ప సర్కిల్లో అభివృద్ధికి ప్రదాత అయినటువంటి సోమప్ప గారి విగ్రహానికి పూలమాల వేసి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చూపిన దారిలో ఇక్కడ ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారు, బీజేపీ నాయకులు నరసింహ గారు, అదే రకంగా కూటమి నాయకులు కార్యకర్తలు మేము ఉన్న వాళ్ళం ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడి ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఇప్పుడు దానికి మొట్టమొదటి ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న, మీసం లేనటువంటి వారు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఒకసారి ఎమ్మిగనూరు ప్రజలు అదే రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు గుర్తు చేసుకోవాల చరిత్ర. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని అన్నిసార్లు గెలిపించిన వ్యక్తికి మీసాలు లేవు. అదే రకంగా 2 సార్లు గెలిచిన జయనాగేశ్వరరెడ్డికి మీసాలు లేవు. అదే రకంగా నిన్న గౌరవనీయులు కేశవరెడ్డి గారు 4 సార్లు గెలిచినారని చెప్పుకుని ఆయనకు మీసాలు లేవు. మరి అట్లాంటప్పుడు పెద్దలు గౌరవనీయులు వయసులో నా తండ్రి సమానం. వారు నిన్న ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతూ ఉందో ఆ ఎలక్షన్ల దగ్గరికి పోయినప్పుడు మరి మీసాలు లేనటువంటి కేశవరెడ్డి గారే పోయి మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడే నాయకులకు మగతనం గుర్తు రాలేదా? రెండవది, ఇక్కడ గెలిచిన తర్వాత ఏదైతే మీరు నిన్న పోయారో, నిన్న ఒకటి సంఘటన చూడాలి మీరు. ఒక అధికారి, ఒక ముస్లిం మైనారిటీ వర్గానికి చెందినటువంటి పోలీస్ ఆఫీసర్, వారిని మీరు మాట్లాడినటువంటి భాష 4 సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పుకునే మీరు, వారి పట్ల మీరు ఎన్ని మాటలు మాట్లాడారో అవి మాత్రం రికార్డు కాలేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు. మాట్లాడిన తర్వాత కేవలం ఆయన్ని మాట్లాడిన తర్వాత ఆయన సమాధానం చెప్పేది మాత్రం రికార్డ్ చేసి ఏదో దౌర్జన్యం చేసినారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అంటున్నారు. మర్చిపోతున్నారు కేశవరెడ్డి గారు. ఇదే ప్రతిపక్షంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల విషయంలో పేదవాళ్ళందరూ ఆ రోజు అల్లాడిపోతుంటే శివన్ననగర్లో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని కోర్టు ఆర్డర్ని కూడా పక్కన పెట్టి ధ్వంసం చేసిన చరిత్ర. మరి ఆ రోజేమో అధికారం ఉన్నప్పుడు మీకు పోలీసులంతా మంచివారు, ఈ రోజు మాత్రం అధికారం మారిన తర్వాత పోలీసులు మాత్రం మీకు తొత్తులు, తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అని మాట్లాడుతున్నారు. అంటే ఆ రోజు పోలీసులు మంచివారు, ఈ రోజు మాత్రం పోలీసులు చెడ్డవారు. రెండవ విషయం, అసలు మీరు మాజీ శాసనసభ్యులుగా ఆర్టీసీకి ఎందుకు పోయారు? 168 టీసీలకు ఎలక్షన్లు జరిగినాయి. నియోజకవర్గం మొత్తం 3 మండలాల్లో ఈరోజు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ టీసీలకు జరిగినాయి. దానికి ఎందుకు పోయినారు మీరు? దానికి ఒక్కదానికి ఎందుకు పోయినారు? దానికి పోయి అడ్డం పడ్డారు. అడ్డం పడిన తర్వాత మీరు మాట్లాడుతూ ఏదో అన్యాయం జరిగింది. అసలు మీకు నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని ఒక రైతు అనే వాళ్ళు అక్కడికి పోయి ఓటేయాలా? మీరేమన్నా నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని పోయినారా? లేకపోతే మీరేమన్నా పాల్గొన్నారా? లేకపోతే అభ్యర్థులు కూడా రాకుండా మీరు వచ్చి కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని గౌరవనీయులు వారు వయసు అయిపోయింది కాబట్టి నేను కూర్చుంటుంటున్నారు. ఎక్కడ కూర్చోవాలా? అక్కడికి వచ్చి ఎలక్షన్ల దగ్గర వచ్చి కూర్చొని మీరు ఆ రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడి దుర్భాషలు మాట్లాడితే సిఐ గారు, ఆయన ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా కాదు, ఎక్కడో డ్యూటీకి వచ్చారు. డ్యూటీకి వచ్చి చేసినటువంటి దాంట్లో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్న మాట్లాడిన దానికి సమాధానం చెప్తే రెచ్చగొట్టే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇదే సోమప్ప గారి విగ్రహానికి, అదే రకంగా మీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు మీ వైసీపీ పార్టీ యొక్క తప్పుడు రాజకీయాలకి అదరకుండా బెదరకుండా ఏ రోజు కూడా మడమ తిప్పకుండా పోరాడేటువంటి కార్యకర్తలు, నాయకులు ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత 11 సీట్లకు కుదించిన తర్వాత మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మీసం లేదు, మీసం లేదు, మీసం లేదని చెప్పి. నేను సమాధానం చెప్పిన, నాకు మీసం లేదు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికి మీసం లేదు. అదే రకంగా ఈ గొడవకు పాపం పోయి అక్కడ నిలబడి యుద్ధం చేసిన మాజీ ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిన పెద్ద మనిషి గారికి మీసం లేదు. మరి మీసం లేదని మాట్లాడేటువంటి వాళ్ళు మీరందరూ మీసాల పౌరుషాల గురించి పక్కన పెడితే, ఇప్పుడే మేము 5 సంవత్సరాల్లో మీ ప్రభుత్వం వెయ్యలేనటువంటి రోడ్డుని చర్చి దగ్గర రోడ్డు ప్రారంభించి వచ్చింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. ఈరోజు ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని మీ టైంలో దొంగలు ఎత్తుకుపోయి మోటార్లను అమ్ముకుంటే మొన్న మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత 1,25,00,000 రూపాయలు శాంక్షన్ చేయించి ఈ రోజు మళ్ళా ఎమ్మిగనూరుకి ఆ యొక్క గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు నిధులు కేటాయించే విధంగా చేసింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి.
అదే కాకుండా మా తండ్రి గారి కల ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి ఒక్కరికి తాగడానికి నీళ్లకు ఇబ్బంది పడుతున్నారు, శాశ్వత పరిష్కారం కావాలంటే నేను ఓడిపోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత 146 కోట్లతో శాంక్షన్ చేసినటువంటి ఆ ప్రాజెక్టుని ఏమాత్రం ముందుకు పోనీయకుండా దాన్ని కులబడిస్తే నిన్న కూటమి అభ్యర్థిగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత శాసనసభలో ముఖ్యమంత్రి గారి దృష్టికి, నారాయణ మంత్రివర్యుల దృష్టికి శాసనసభలో మాట్లాడి మళ్ళీ ఆ ప్రాజెక్టును తెచ్చింది. ఆ నీళ్లతోటి మళ్ళీ ఆ ప్రాజెక్టు ద్వారా ఈరోజు గ్రామ గ్రామం ఏదైతే పట్టణంలో ఉన్న వార్డు వార్డుకు 24 గంటలు నీళ్లు ఇచ్చి తెచ్చేటువంటి ఆ ప్రాజెక్టును తెచ్చింది ఈ మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. మరి అదే రకంగా ఈరోజు చూశారు, ఆయన సొంతూరు సిరాలదొడ్డి కావచ్చు, అదే రకంగా కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు కావచ్చు. 5 సంవత్సరాలు నరక యాతన మీరు ఎమ్మెల్యేగా ఉండి శాసనసభలో ఒక్కరోజు మాట్లాడకుండా, ఒక్క గుంతా పుడవకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు ఆ నిధులు మొత్తం తీసుకొని వచ్చి ఆఖరికి ఆ రోడ్ల గుంతలు పూడ్చి మళ్ళీ ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి ఈ ఎమ్మిగనూరు రోడ్డుని నేషనల్ హైవే చేయాలని చెప్పింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. మీరు అభివృద్ధిలో పోటీ పడాలా, దమ్మనేది అభివృద్ధిలో ప్రజలకు మంచి చేసి చూపాలి తప్ప మీసాలు లేనటువంటి వాళ్ళందరినీ శాసనసభ్యులుగా గెలిపించారంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీసాలు పెట్టుకొని చేతులు ఊపుకుంటూ మాట్లాడే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో ఇదే సోమప్ప గారి సాక్షి విగ్రహంగా ఇక్కడ కూర్చొని మాట్లాడే నాయకులు చెప్తున్నా, నీ స్థాయి ఎంత, నీ స్థితి ఎంత అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు దమ్ము గురించి నేను చెప్పిన, అభివృద్ధిలో దమ్ము చూపించండి, మీసాలు పెంచేదానికి కానీ గడ్డాలు పెంచేదానికి కాదు రాజకీయాల్లో వచ్చింది. మీరు అభివృద్ధిలో దమ్ము చూపండి. నిన్న నేను పోయాను మీ సొంత గ్రామం కడిమెట్లకు ఒక్క చుక్క నీళ్లు లేక అల్లాడుతున్నారు అక్కడ.
ఒక ప్రశ్న సార్. ఇప్పుడు
రేపు కడిమెట్ల మీ సొంత గ్రామానికి కూడా తాగడానికి నీళ్లు ఇచ్చేది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి ప్రజలు ప్రశాంతంగా ఉండకుండా ఈరోజు ఇబ్బంది పరంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇదే ధర్నా నేను అడుగుతున్నా, చెన్నకేశ్వరరెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆర్టీఎస్ రైట్ కెనాల్ని మీ ప్రభుత్వం నాశనం చేసినప్పుడు చేసింటే నిజంగా ప్రజలు మీరు రైతుల పక్షాన పోరాడుతున్నారు అనుకునేవాళ్ళు.
ఇదే ధర్నా, ఇదే బంద్ ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్క్ తెచ్చి ఆ పార్కులో కేవలం మీ సొంత మనుషులకు పట్టాలకు ఆ టెక్స్టైల్ పార్కు నాశనం చేస్తే, ఆ టెక్స్టైల్ పార్కుని తేవడానికి మీరు నిజంగా ధర్నా చేసింటే ఖచ్చితంగా ప్రజలు నమ్మేవాళ్ళు మీరు పోరాటం చేస్తున్నారని. కాబట్టి మీరు ఈరోజు, కానీ నేను పెద్ద ఆయన, ఎందుకంటే నా తండ్రి గారితో పాటు రాజకీయం చేసిన వ్యక్తి, అనవసరంగా వారు ఆవేశంగా పోయి దుర్భాషలాడి లేనిపోనటువంటి పనికిమాలిన రాజకీయం, చిల్లర రాజకీయాలు చేయడం అనేది చాలా బాధాకరం.